భూమి భూమి అన్న రాధా పిలుపుతో భూమి గతంలో నుంచి బయటకి వస్తుంది. లంచ్కి టైం అవుతుంది పద, తర్వాత వచ్చి చేసుకుందువులే అంటుంది రాధ. ఇక రాధా భూమి ఇద్దరు కలిసి లంచ్ చేస్తారు. మరోవైపు ఆకాష్ చాలా సీరియస్గా ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతూ ఉంటాడు. మనం అనుకున్నట్టు జరుగుతుందా, అంతా ఏమీ ఇబ్బంది లేదు కదా అంటాడు ఆకాష్. ఏం లేదన్నా, అసలు వాళ్ళు వేరే స్టేట్ వాళ్ళు, కానీ మన తెలుగు వాళ్ళే ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యారు. వాళ్ళు ఉండేది ఈ స్టేట్ అని ఆ స్టేట్ పేరు చెప్పాడు. ఓకే గుడ్ అంటూ ఆకాష్ ఫోన్ పెట్టేస్తాడు. ఖచ్చితంగా ఈ మూమెంట్ సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటాడు ఆకాష్. ఇంతలో కాలింగ్ బెల్ మోగుతుంది. ఎక్స్క్యూజ్ మీ సార్ అంటూ మేనేజర్ రవి వస్తాడు.
రవి, ఈ రోజు మనకి ఒక చాలా పెద్ద డీల్ ఓకే అయ్యింది. మనం ఈ మూమెంట్ ని సెలబ్రేట్ చేసుకుందాం. ఈవినింగ్ స్టాఫ్ అందరికీ రెస్టారెంట్ లో పార్టీ ఇద్దాం అని చెప్పు. ఆ రెస్టారెంట్ పేరు ఇది అని చెప్పాడు. ఎవ్వరు మిస్ అవ్వకూడదు, ఆ బాధ్యత అంతా నీదే. ఎవ్వరు మిస్ అయినా సరే నేను ఒప్పుకునేది లేదు. ఇది మనకి ఫస్ట్ సక్సెస్ అయిన మీటింగ్ అని చెప్తాడు ఆకాష్. ఓకే సార్, ఖచ్చితంగా స్టాఫ్ అందరినీ రమ్మంటాను, ఎవ్వరు మిస్ అవ్వకుండా చూస్తాను అంటాడు రవి. స్టాఫ్ అందరూ లంచ్ అయిపోయిన తర్వాత మేనేజర్ రవి అందరి దగ్గరికి వచ్చి, ఈవినింగ్ పార్టీ ఉంది, సెవెన్ కల్లా అందరూ పలానా రెస్టారెంట్కి రావాలి. మనకి కొత్త ప్రాజెక్ట్ ఒకటి ఓకే అయిందంట, ఖచ్చితంగా బాస్ అందరినీ రమ్మన్నారు. ఎవ్వరికి ఎటువంటి ఎక్స్క్యూజెస్ లేవు, మీరు అడిగినా అనవసరం, సార్ మాట అంటే మాటే, వితౌట్ ఫెయిల్ అందరూ ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి అని చెబుతాడు రవి కొంచెం సీరియస్ గానే.
పార్టీ అంటే ఎవరు రారే, మరీ రవిగాడు ఓవర్ యాక్షన్ గాని అంటుంది రాధా భూమితో. అలా కాదు రాధా, నాకు కుదరదు, కొంచెం నేను ఆయనకు కూడా ఇంట్లో చెప్పాలి కదా అంటుంది భూమి. వామ్మో చాలే గాని ఊరుకో, ఏం మాట్లాడుతున్నావు, రెండు గంటల పార్టీకి కూడా అంత భయపడిపోతావేంటి భూమి, మరీ చెప్పకు గాని, అందుకే నీలాంటోళ్ళు ఉంటారనే ఆ రవిగాడు అంత స్ట్రిక్ట్గా చెప్పాడు మరి అంటుంది రాధ కొంచెం కోపంగానే. భూమికి పార్టీకి రావడం అస్సలు ఇష్టం లేదు. ఆఫీసులో అయితే సంతకాలు అవసరమప్పుడే ఆకాష్ దగ్గరికి వెళుతుంది. అది ఒక రెండు నిమిషాలు మాత్రమే. ఆ రెండు నిమిషాలు గుండె లోతుల్లో ఏవో శూలాలు గుచ్చుతున్నట్టే ఉంటుంది భూమికి. ఆకాష్ కనీసం తెలిసిన మనిషి అన్నట్టుగా కూడా భూమి వైపు చూడడు. అది భూమి అవమానంగా భావిస్తుంది. మనం గతంలో ఇష్టపడ్డ వాళ్ళు బయట కనిపిస్తే తెలియనట్టు వెళ్ళిపోతాం, అది వేరే విషయం. కానీ ఇక్కడ ఆకాష్ భూమి ఇద్దరూ ఒకే ఆఫీసులో వర్క్ చేస్తున్నారు. దట్టు తను ఇష్టపడ్డ వ్యక్తి బాస్గా ఉన్నాడు ఇక్కడ.
కనీసం స్నేహంగా అయినా ఎలా ఉన్నావు అనవచ్చు. ఏమీ పలకరించడు, కనీసం ముఖం కూడా చూడడు. నా కర్మ కొద్దీ అగ్రిమెంట్ మీద సంతకం పెట్టాను. మానడానికి రీజన్ నా భర్తకు చెప్పలేను. మానేయాలంటే గనుక ఇక్కడ ఆకాష్కి ఫిఫ్టీన్ ల్యాక్స్ కట్టాలి అగ్రిమెంట్ ప్రకారం. నా కర్మ, అడ్డకత్తిరిలో పోకచెక్కలా ఉంది నా బ్రతుకు అనుకుంటూ భూమికి ఇష్టం లేకపోయినా పార్టీకి రావడానికి సిద్ధపడింది. ఆఫీస్లో పార్టీ ఉంది అని భూమి మధుకర్కి ఫోన్ చేసి చెప్తుంది. వచ్చేపాటికి టైం నైన్ అవుతుందని కూడా చెప్తుంది. ఓకే జాగ్రత్త అంటాడు ఫార్మల్గా మధుకర్. రెస్టారెంట్లో పార్టీ అంటున్నారు, కొంచెం నీట్గా అందంగానే రెడీ అవ్వాలి అని Bhoomi pink colour with green border అంచు ఉన్న శారీ కట్టుకుంటుంది. చేతికి నిండుగా పింక్ అండ్ గ్రీన్ బ్యాంగిల్స్, నిదుటున కుంకుమ బొట్టు, మెడలో నెక్ నల్ల పూసలు, వాలు జడ వేసుకుంటుంది. చూడటానికి చాలా ట్రెడిషనల్గా లక్ష్మీ కళలా ఉంటుంది. ఆ మేనేజర్ ఏడు కల్లా రమ్మన్నాడు. క్యాబో ఆటోనో బుక్ చేస్తే లేట్ అవుతుందని భూమి తన బండి మీదే రెస్టారెంట్కి వస్తుంది. అంతకుముందే రాధా కూడా వచ్చి ఉంటుంది. రాధా కూడా చూడటానికి బాగుంటుంది, కాకపోతే కొంచెం సరదా అయిన మనిషి. రాధా బ్లూ కలర్ శారీ కట్టుకుంది. Bhoomi light pink colour with green border stone work sari కట్టుకుంది. నీకు శారీ చాలా బాగుంది రాధా అంటుంది భూమి. Thank you భూమి అంటుంది రాధా. నా హస్బెండ్ సెలక్షన్ ఇది అని మురిసిపోతూ చెబుతుంది రాధ. భూమిలో ఏదో చిన్న బాధ. మధుకర్ ఎప్పుడు నీకు ఈ శారీ బాగుంటుంది తీసుకో అని గిఫ్ట్గా కూడా ఇవ్వలేదు భూమికి. నీకు కావాల్సినవి సెలెక్ట్ చేసుకో అంటాడు తప్ప నీకోసం నేను సెలెక్ట్ చేస్తా అని ఎప్పుడూ అనడు మధుకర్. అలా అని భూమి ఇష్టాన్ని కూడా కాదనడు. నువ్వు ఈ శారీలో భలే ఉన్నావే భూమి, అందుకేనేమో నీ హస్బెండ్ వితౌట్ దౌరీ నిన్ను పెళ్లి చేసుకున్నాడు అంటుంది రాధ. భూమిలో ఒక నిట్టూర్పు. ఏనాడు భూమి నీకు ఈ శారీ బాగుంది అని మధుకర్ అన్నది లేదు. కట్నం తీసుకోకుండా చేసుకున్న వాళ్ళంతా భార్యల్ని అమితంగా ప్రేమిస్తారు. కట్నం తీసుకొని పెళ్లి చేసుకున్న వారు కేవలం డబ్బు కోసమే చేసుకున్నారు, భార్యల్ని ప్రేమతో చూసుకోలేరు అనుకోవడం కూడా తప్పేనేమో అనుకుంటుంది భూమి తన మనసులో. ఇంతలో మేనేజర్ రవి ఫోన్ రింగ్ అవుతుంది. హలో సార్, అందరూ వచ్చేసారు సార్ అంటూ మేనేజర్ ఆకాష్కి సమాధానం చెబుతాడు. ఒకసారి వీడియో కాల్ నాకు చేసి చూపించు అంటాడు ఆకాష్. దేవుడా, ఈ ప్రియా ఇంకా రాలేదు అనుకుంటూ వీడియో కాల్ చేసి చూపిస్తాడు మేనేజర్ రవి ఆకాష్కి.
అందరినీ క్యాజువల్గా చూస్తున్నట్టే చూస్తూ ఉంటాడు ఆకాష్. కానీ భూమి కోసం ఆకాష్ కళ్ళు వెతుకుతూనే ఉంటాయి ఆ వీడియో కాల్లో. భూమి లైట్ కలర్ పింక్ శారీలో భూమి కనిపిస్తుంది. ఓకే రవి అంటూ ఆకాష్ స్పీడ్గా ఫోన్ కట్ చేస్తాడు.
ఇంతలో Priya black colour long frock with మేకప్తో చాలా సెక్సీగా రెడీ అయి వస్తుంది. అది చూసిన రవి, నువ్వు ఎక్కడైనా పబ్బుకు వస్తున్నావా లేదా ఆఫీస్ పార్టీకి వస్తున్నావా నాకు అర్థం కాలేదు, బాస్ కూడా ఫోన్ చేశారు, ఇంతసేపు ఆ రావడానికి అని సీరియస్గా అంటాడు రవి.
అదేంటి రవి గారు, లేడీస్ అన్నాక మేకప్లో ఆ మాత్రం లేకుండా పార్టీలకి వస్తారా ఏంటి అని మాట్లాడుతూ ఉంటుంది రవితో ప్రియ. అది చూసిన రవి కొంచెం విసుగ్గా, సర్లే తల్లి వచ్చావుగా రా, అందరూ వచ్చేశారు, నువ్వే లేట్ అయ్యావు, బాస్ కూడా ఫోన్ చేశారు అంటూ విసుగ్గా మాట్లాడతాడు.